బ్లౌజ్ మనకి five parts total. Back part, front part, hands, shape belt, neck పట్టి వేసే పీసులు. సో ఫైవ్ పార్ట్స్ గా డివైడ్ చేస్తాము. సో బ్యాక్ పార్ట్ ఐడియా ఉందిగా మనకి, బాడీ బ్లాక్ ఎట్లా తీసుకుంటామో అట్లా తీసుకుంటాం. షేప్స్ చూపిస్తున్నా, మెజరింగ్ అనేది చెప్తా. బ్యాక్ పార్ట్ అనేది బాడీ బ్లాక్ ఎట్లా, ఆ బాడీ బ్లాక్ ఎట్లా మెజర్ చేస్తామో అట్లా తీసుకుంటాం. బ్యాక్ పార్ట్ యొక్క షేప్ వచ్చి ఇది మనకి, ఇది cross cutting blouse. And cross cutting blouse కి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ టూ పీసెస్ గా డివైడ్ అయ్యి ఉంటుంది.
Cross cut.
ఇది మార్కర్ చెరగట్లే. షేప్ బెల్ట్ యొక్క shape, back part, front part ఇది క్రాస్ కటింగ్ టూ పీసెస్ గా డివైడ్ అయ్యి ఉంటది. ఫ్రంట్ పార్ట్ టూ పీసెస్ వస్తాయి. హ్యాండ్స్ కూడా టూ హ్యాండ్స్ కాబట్టి టూ పీసెస్. షేప్ బెల్ట్ యొక్క షేప్ ఇలా ఉంటది. కటింగ్ అనేది ఎలా చేస్తామంటే మనకి సైజెస్ చెప్పా కదా, స్టార్టింగ్ మనం ఎలా తీసుకుంటాం, చెస్ట్ యొక్క రౌండ్ బేస్ చేసుకొని తీసుకుంటాం. సో ఇక్కడ కూడా అది బేస్ అయ్యే ఉంటది. ఇప్పుడు మనకి example thirty six chest round అనుకోండి, థర్టీ సిక్స్ బేస్ చేసుకొని తీసుకుంటాము. థర్టీ సిక్స్ ప్లస్ సిక్స్ మనం ఎంత యాడ్ చేసుకుంటాము, సేమ్ రెగ్యులర్ గా అన్ని సిక్స్ ఇంచెస్ ఎలా యాడ్ చేసుకుంటామో ఇది కూడా అలాగే యాడ్ చేసుకొని ఈ వచ్చిన మెజర్మెంట్ ని బేస్ చేసుకొని కటింగ్ చేస్తాము. ఇప్పుడు మనం ఫార్టీ టూని టోటల్ ఫార్టీ టూ అనేది మనకి టోటల్ రౌండ్ యొక్క మెజర్మెంట్. దీన్ని ఎలా మెజర్ చేస్తాము ఎవరైనా చెప్పండి, గుర్తుందా? బాడీ అందరూ
ఫోర్ పార్ట్స్ కింద డివైడ్ చేసి
By four.
Four పార్ట్సా, టూ పార్ట్స్,
ఆ, అదే madam front
front part back part two parts twenty one. So twenty one ని మళ్ళీ మనం ఫోల్డింగ్ సైడ్ నుంచి మెజర్ చేస్తాం కాబట్టి మళ్ళీ two.
మళ్ళీ టూ.
So ten and half. ఎప్పుడైనా హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు కానీ తక్కువ తీసుకోకూడదు. సో ఇప్పుడు టెన్ అండ్ హాఫ్ వచ్చింది. సో లెవెన్ తీసుకొని మనం బ్లౌజ్ అనేది ఎలా మెజర్ చేస్తామో చూద్దాం.
And up to five two height వాళ్ళ వాటికి బ్లౌజ్ లెంత్ అనేది ఫిఫ్టీన్ ఇంచెస్ సరిపోయింది. ఇన్ కేస్ పర్సనాలిటీ ఎక్కువ ఉన్నా ఇంకా హైట్ ఎక్కువ ఉన్నా ఒక half or one inch extra add చేసుకోండి. అది మీకు ఐడియా ఉంటది కదా, మీ బ్లౌజెస్ ఎలా ఉంటాయి, బ్లౌజ్ లెంత్ మీరు ఎలా యూజ్ చేస్తారు అనేది ఐడియా ఉంటది కదా. సో దాన్ని బేస్ చేసుకొని తీసుకుంటాము. మినిమం అనేది ఫిఫ్టీన్ ఇంచ్ లెంత్ అనేది సరిపోయింది. సో ఇప్పుడు ఎలా మార్క్ చేస్తాము ఏంటి అనేది పేపర్ మీద చూద్దాం. ఇది ఓకే కదా, అర్థమైందా?
Six equal to
కనిపిస్తుందా? పేపర్ క్లియర్ ఉందా? రిప్లై ఇవ్వండి ఎవరన్నా.
కనిపిస్తుంది, కనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు మన లెంత్ ఏం చెప్పా, ఫిఫ్టీన్ ఇంచెస్ అనేది మనకి బ్లౌజ్ కి రిక్వైర్డ్ లెంత్.
కనిపిస్తుంది.
ఎవరికైనా సరే up to five to height ఉన్న వాళ్ళ వాటికి ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ అనేది కామన్.
నెంబర్ పెడుతున్నాను.
ఏంటండి ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ అనేది కామన్. మనం అన్ని ఎట్లా మార్కింగ్ చేసుకుంటాం, ఫోల్డింగ్ సైడ్ మన వైపు, ఓపెన్ పార్ట్ ఆపోజిట్ వైపు. సో సేమ్ ఇప్పుడు నేను పేపర్ ని అలాగే పెట్టుకున్నాను, ఫోల్డింగ్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, folding side fifteen inches length అనేది మెజర్ చేస్తున్నా. ఇక్కడ నా రిక్వైర్డ్ లూజ్ ఎంత వచ్చింది, టెన్ అండ్ హాఫ్. ఏం చెప్పా, షోల్డర్ అవన్నీ మార్క్ చేసేప్పుడు మన లూజు మార్క్ గుర్తు పెట్టుకొని చేసుకుంటాం, తర్వాత ఖర్చుకి ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఏం చేస్తున్నా, లెవెన్ నా రిక్వైర్డ్ లూజ్ గా తీసుకున్నా. అండ్ ఇటు కూడా లెవెన్ లూజ్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ లెంత్ కావాలి కాబట్టి ఫిఫ్టీన్ లెంత్ మార్క్ చేసుకుంటే ఇదంతా ఒక బ్లాక్ లా తయారవుతుంది. గుర్తుందా ఈ పార్ట్ అందరికి?
మ్యామ్ టాప్ పార్ట్ కనిపించట్లా, కొంచెం దూరం పెట్టాలి కదా.
మేడం ప్లేన్ ఉన్న వైపు మెజర్ చేయొచ్చు కదా మేడం, అక్కడ కొంచెం డిజైన్ గా ఉండి మార్కింగ్ కనిపించట్లా.
న్యూస్ పేపర్ మీద ప్లెయిన్ రాదు కదండి, ఇంత పెద్ద పేపర్
అదే మేడం, అంటే that means ఇక్కడ
అంటే బొమ్మలు ఉన్నాయి కదా, టెక్స్ట్ ఉన్న వైపు అంటున్నారు.
అది
ఎక్కువ పిక్స్ ఉండడం వల్లనే మార్కింగ్ కనిపించట్లేదు మ్యామ్.
ఇట్లానా ఇటువైపా ఇటా?
ఆ, ఓకే మేడం.
ఓకే చూడండి, ఇప్పుడు మనకి blouse length fifteen average. So fifteen length లెవెన్ లూజ్, ఇటు నుంచి కూడా మనం లూజ్ మార్క్ చేసుకున్న వైపు కూడా ఫిఫ్టీన్ లెంత్ మార్క్ చేసుకుంటున్నాము. ఇది మొత్తం ఒక బ్లాక్ లా రెడీ అవుతుంది మనకి. లైన్స్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్నాక ఇందులో మనం ఏమేం మార్క్ చేయాలి?
Shoulder, arm hole.
Shoulder, arm arm hole, neck.
Okay, ఇప్పుడు మనం షోల్డర్ ఎలా మార్క్ చేస్తామో, మనం తీసుకున్న లూజ్ లోంచి Half ని షోల్డర్ గా తీసుకుంటాం.
Loose లోంచి half.
సో లెవెన్ లూజ్ తీసుకున్నాం. సో షోల్డర్ ఎంత?
Five point five.
Five point five.
Five point five. So five point five shoulder.
Six.
Arm hole ఎంత?
Arm six.
Six.
మనం తీసుకున్న షోల్డర్ కి హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే ఆర్మ్ హోల్. సో ఇటు నుంచి ఒక లైను, ఇటు నుంచి ఒక లైను. లోపలికి కర్వ్ ఎంత మార్క్ చేసుకోవాలి?
One inch.
ఎవరు చెప్పారు వన్ ఇంచ్ అని?
One point one and half
One and half
One and half ma'am.
madam.
ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని కర్వ్ డ్రా చేసుకోండి. కర్వ్ డ్రా చేసుకున్నాక ఇంకేం మార్క్ చేయాలి?
Neck.
Neck down.
Neck
Required shoulder ఎట్లా తీసుకుంటాము? పెద్దవాళ్ళకి ఎంత అని చెప్పాను?
రెండు shoulder
Ma'am, chest divided by twelve.
three.
ఆ డివైడెడ్ బై ట్వెల్వ్, లేదా మనం తీసుకున్న షోల్డర్ ని బట్టి, మనం యూజ్ చేసే డీప్ ని బట్టి. మనకి బ్రాడ్ షోల్డర్స్ కావాలంటే ఒక హాఫ్ ఇంచ్ తక్కువ, కొంచెం వెడల్పు ఉండాలంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ. సో నేనేం చేస్తున్నా, ఫైవ్ అండ్ హాఫ్ షోల్డర్ లోంచి మూడు పావు రిక్వైర్డ్ షోల్డర్ గా తీసుకుంటున్నా. స్టిచ్చింగ్ అయ్యి మనకి రెడీ అయ్యి వచ్చేప్పటికి రెండు ముప్పావు, టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉంటది. సో నా రిక్వైర్డ్ షోల్డర్ త్రీ పాయింట్ ఫైవ్ గా తీసు త్రీ పాయింట్ టూ ఫైవ్ గా తీసుకున్నా నేను. అండ్ ఏం చెప్పా నేను, నెక్ మినిమం ఎంత నెక్ పెట్టుకుంటాం
పెద్ద
Six.
మనం? Deep neck, broad neck. Punjabi dress అయితే సిక్స్ Neck వచ్చి, బ్లౌజెస్ కి నెక్ వచ్చి
Seven six.
Nine or ten.
yes deep neck or broad neck కావాలి అనుకుంటే టెన్.
Nine or ten.
డీప్ నెక్స్ యూజ్ చెయ్యం, మాకు బ్రాడ్ ఉండకూడదు అనుకుంటే నైన్. సో ఇటు నుంచి లైన్, ఇటు నుంచి లైన్ డ్రా చేసుకొని లోపలికి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని కర్వ్ డ్రా చేసుకుంటున్నాం. సో మన బ్యాక్ పార్ట్ అయిపోయింది. మార్కింగ్ ఎవరికైనా డౌట్ ఉందా? బ్యాక్ పార్ట్ సేమ్ మన బాడీ బ్లాక్, ఓన్లీ నెక్ మారుతుంది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాము.
మేడం నెక్ ఎలా పెట్టారో అర్థం కాలేదండి.
నెక్ మనం మామూలుగా ఫోల్డింగ్ side తీసుకున్న లెంత్
Shoulder
ఎక్స్ప్లెయిన్ చేయరా?
లోంచి ఏంటండి?
షోల్డరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
షోల్డర్.
వినిపించట్లా. ఒకసారి ఎవరు అడుగుతున్నారో వాళ్ళు హ్యాండ్ రైజ్ చేస్తే పైకి వస్తారు, అడుగుదు.
షోల్డర్ ఒకసారి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి మ్యామ్ అని చెప్తున్నాను.
షోల్డర్ మన లూజ్ లోంచి బై ట్వెల్వ్ చెప్పా కదా, అలా అయినా ఓకే. లేదా మనం యూజ్ చేసే షోల్డర్ వెడల్పుని బట్టి, ఇప్పుడు in case total shoulder six వచ్చింది అనుకో, మీకు బ్రాడ్ కావాలనుకుంటే త్రీ అండ్ హాఫ్ పెట్టుకొని స్టిచ్చింగ్ రెడీ అయ్యేప్పటికి త్రీ వస్తది. అలా.